భారతీయ సినీ పరిశ్రమలో స్టార్ హీరోస్ ఏ రేంజ్లో పారితోషికం తీసుకుంటారో చెప్పక్కర్లేదు. కానీ అతిథి పాత్రలు చేసేందుకు సైతం భారీగా Remuneration తీసుకునే స్టార్స్ చాలా మంది ఉన్నారు. టాలీవుడ్, Bollywood, కోలీవుడ్ ఇండస్ట్రీలలో గెస్ట్ రోల్స్ చేసినందుకు అత్యధికంగా పారితోషికం తీసుకున్న హీరోలు ఎవరో తెలుసుకుందామా? సినీ రంగంలో ఇప్పుడు స్టార్డమ్ సంపాదించుకున్న స్టార్స్ ఒకప్పుడు విమర్శలు ఎదుర్కొన్నవారే. ఎన్నో సవాళ్లు దాటి తమ నటనతో విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. కానీ తమ అద్భుతమైన నటనతో ప్రేక్షకులను మెప్పించి ప్రశంసలు అందుకున్నారు. ఇప్పుడు ఒక్కో సినిమాకు 100 కోట్ల రూపాయలు పైగా పారితోషికం తీసుకుంటున్నారు. కానీ మీకు తెలుసా, సినిమాల్లో గెస్ట్ రోల్స్ పోషించినందుకు సైతం భారీగా Remuneration తీసుకున్న స్టార్స్ ఎవరో? అతడు మరెవర్ కాదు, సూపర్ స్టార్ Rajinikanth. తన కూతురు నిర్మించిన లాల్ సలాం సినిమాలో రజనీ ముఖ్య పాత్రలో నటించాడు. నివేదికల ప్రకారం ఈ సినిమాలో అతిథి పాత్రలో నటించేందుకు ఆయన 40 కోట్ల రూపాయలు పారితోషికం తీసుకున్నారట. ఆ తర్వాతి స్థానంలో Bollywood స్టార్ హీరో Akshay Kumar ఉన్నారు. ధనుష్ నటించిన ఆత్రంగి రే సినిమాలో Akshay Kumar Guest Role పోషించారు. ఇందుకు ఆయనకు దాదాపు 27 కోట్లు పారితోషికం ఇచ్చారట. అలాగే ఆర్ఆర్ఆర్ సినిమాలో అతిథి పాత్రలో కనిపించినందుకు బీటౌన్ స్టార్ Ajay Devgan 25 కోట్ల రూపాయలు తీసుకున్నారు. అదే సమయంలో గంగూబాయి కతియావాడి చిత్రానికి 11 కోట్ల రూపాయలు అందుకున్నాడు. ఇక ఆర్ఆర్ఆర్ సినిమాకు అలియా భట్ 9 కోట్ల రూపాయలు తీసుకుంది. అయితే ఇప్పటి వరకు భారతీయ సినీరంగంలో అతిథి పాత్రకు అత్యధిక పారితోషికం తీసుకునే నటుడిగా Rajinikanth పేరు వినబడింది. కానీ తాజాగా ఆ రికార్డ్ బ్రేక్ చేశారు నందమూరి నటసింహం బాలకృష్ణ. ప్రస్తుతం రజనీ నటిస్తోన్న Jailer 2 సినిమాలో బాలయ్య ముఖ్య పాత్రలో కనిపించనున్నారట. ఈ సినిమాకు ఆయన ఏకంగా 50 కోట్ల రూపాయలు పారితోషికం తీసుకుంటున్నారని టాక్. ఈ రూమర్స్ పై క్లారిటీ తెలియరాలేదు. ఇవి కూడా చదవండి. టాలీవుడ్ చైల్డ్ ఆర్టిస్టుగా ఎంట్రీ, 16 ఏళ్లకే క్రేజీ హీరోయిన్, హార్మోన్ ఇంజెక్షన్స్ తీసుకుందంటూ మహేష్ బాబు రిజెక్ట్ చేశాడు. బ్లాక్ బస్టర్ హిట్టు కొట్టిన ఉదయ్ కిరణ్. ఏ సినిమా అంటే టాలీవుడ్. 36 ఏళ్ల హీరోయిన్తో 60 ఏళ్ల హీరో లిప్ లాక్ సీన్. దెబ్బకు కొడుకుతో ఆగిపోయిన పెళ్లి.